విధి నిర్వహణలో సమర్థవంతంగా పనిచేస్తానని జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి కార్యాలయంలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన అడ్మినిస్ట్రేటివ్ అధికారి పద్మజ తెలిపారు. సోమవారం ఉదయం నూతన అడ్మినిస్ట్రేషన్ అధికారిగా బాధ్యతలు స్వీకరించిన పద్మజను వైద్య ఆరోగ్యశాఖ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసమూర్తి, లక్ష్మీనారాయణలు, కార్యాలయ సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ తిరుపతి మెడికల్ కళాశాలలో ఆఫీస్ సూపరింటెండెంట్గా పనిచేస్తూ పదోన్నతి పొంది చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్యశాఖ అధికారి కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ అధికారిగా బాధ్యతలు స్వీకరించడం జరిగిందన్నారు. అధికారులందరి సమన్వయంతో బాధ్యతాయుతంగా పారదర్శకంగా విధి నిర్వహణ చేపడతామన్నారు. అధికారులు కూడా నిజాయితీగా పారదర్శకంగా పనిచేస్తూ సహాయ సహకారాలు అందించాలన్నారు.
పద్మజ వై పద్మజ, తిరుపతిలో మెడికల్ కాలేజ్లో ఆఫీస్ సూపరింటెండెంట్గా చేస్తూ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ప్రమోట్ అయ్యాను చిత్తూరుకి. చిత్తూరు మా నేటివ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ వర్క్ చేయడానికి కూడా సంతోషంగా వచ్చాను. నా వల్లైనంత వరకు ఇక్కడ డెడికేటెడ్గా, సిన్సియర్గా, ఆనెస్ట్గా ఒక ఒక సర్వీసెస్ అందించడం అనేది నా యొక్క బాధ్యతగా భావిస్తూ, నేనున్న పీరియడ్ వరకు అంతే కమిట్మెంట్తో, అంతే డెడికేషన్తో వర్క్ చేయాలని స్టాఫ్ను కూడా కోరుకుంటూ, ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించాలని నేను చేయడానికి ప్రయత్నిస్తాను. That's all.